విశాఖలో శ్రీ విశ్వ విద్యా సంస్థల దాష్టికాలు ఒక్కొక్కటి రోజు రోజుకి వెలుగులోకి వస్తున్నాయని చెప్పవచ్చు. ఏదైతే గత 2 రోజుల క్రితం శ్రీ విశ్వ జూనియర్ కళాశాలలో ఫుడ్ పాయిజన్ జరిగి సుమారు 10 మంది విద్యార్థినులు అయితే ఆసుపత్రి పాలయ్యారని చెప్పవచ్చు. వాళ్ళు ప్రస్తుతం ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతున్నారు. శ్రీ విశ్వ యాజమాన్యం అయితే అనేక విషయాల్లో బరితెగించిందని చెప్పొచ్చు. ప్రధానంగా అనుమతులు కొన్ని వాటికే ఉంటాయి. ఏదైతే శ్రీ విశ్వ యాజమాన్యం నిర్వహిస్తున్న జూనియర్ కళాశాలకు సంబంధించి అనుమతులు కొన్ని వాటికి ఉంటున్నాయి. అయితే అనుమతులు లేని చాలా వాటిలో కూడా విద్యార్థులకి పాఠాలు చెప్తున్నారంటూ కూడా అనేక అభియోగాలు అయితే శ్రీ విశ్వ వస్తున్నాయి. అయితే గత 2 రోజుల క్రితం అయితే ఒక ఘటన జరిగింది. ఆదివారం అర్ధరాత్రి సమయంలో శ్రీ విశ్వ జూనియర్ కళాశాలలో ఎక్కడైతే లాసన్స్ బే కాలనీలో ఎటువంటి అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న శ్రీ విశ్వ జూనియర్ కళాశాలలో ఫుడ్ పాయిజన్ జరిగి సుమారు 10 మంది విద్యార్థులు అయితే తీవ్ర అస్వస్థతకు గురయ్యారని చెప్పొచ్చు. వారిని ఆటోలో ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లి ప్రస్తుతం అయితే చికిత్స చేస్తున్నారని చెప్పొచ్చు. ఏదైతే సీతంపేటలో ఉన్న కళాశాలకు ఉన్న అనుమతులు చూపించి లాసన్స్ బే కాలనీలో వందలాది మంది విద్యార్థులకు ఎటువంటి అనుమతులు లేకుండా అక్కడే కళాశాల, అక్కడే వసతి గృహం కూడా ఏర్పాటు చేశారు. ఏదైతే కాంట్రాక్ట్ పద్ధతిలో బయట నుంచి ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ విద్యార్థులకు అందజేస్తున్నారంటూ కూడా అనేక రూమర్స్ అయితే శ్రీ విశ్వ యాజమాన్యంపై వస్తున్నాయని చెప్పొచ్చు. ప్రధానంగా ఇక్కడ చూసినట్టయితే శ్రీ విశ్వ యాజమాన్యం సంబంధించి సీతంపేటలో అనుమతులు ఉన్న కళాశాలలకి విద్యార్థులు కాదని లాసన్స్ బేలో ఎటువంటి అనుమతులు లేకుండా అక్కడ కళాశాలలు అయితే నిర్వహిస్తున్నారు. అక్కడ చాలా మంది విద్యార్థులకు బయట నుంచి కూడా ఫుడ్ తీసుకొస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆదివారం అర్ధరాత్రి అక్కడ ఒక సంఘటన జరిగిందని చెప్పొచ్చు. ఫుడ్ పాయిజన్ జరిగి సుమారు 10 మంది విద్యార్థులు అయితే తీవ్ర అస్వస్థతకు గురైన పరిస్థితి ఉంది. ఈ విషయం తెలుసుకున్న విద్యార్థులు ఆందోళన చేయడంతో విషయం విశాఖ జిల్లా కలెక్టర్ దృష్టికి వెళ్ళింది. వెంటనే ఆయన ఈ సంఘటన మీద చాలా సీరియస్ అయ్యారు. వెంటనే ఇంటర్మీడియట్ ఆర్ఐ కూడా విచారణాధికారిగా నియమించారు. తక్షణమే కళాశాలకు వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకుని తనకి సమగ్ర నివేదిక ఇవ్వాలంటూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ఈ విషయం తెలుసుకున్న ఆర్ఐ మురళీధర్ కూడా వెంటనే లాసన్స్ బే కళాశాల కాలేజీలో నిర్వహిస్తున్న శ్రీ విశ్వ కళాశాలకు వెళ్ళారు. అయితే అక్కడ ఎటువంటి అనుమతులు లేకుండా కళాశాల నిర్వహించడంతో ఆర్ఐ వస్తున్నారని సమాచారం అందుకున్న శ్రీ విశ్వ యాజమాన్యం అక్కడి నుంచి విద్యార్థులందరినీ కూడా సీతంపేట కళాశాలకు తరలించి, అయితే విషయం తెలుసుకున్న ఆర్ఐ కూడా స్వయంగా సీతంపేట కళాశాలకు వెళ్ళి విద్యార్థులతో స్వయంగా మాట్లాడే ప్రయత్నం చేశారు. అయితే వాళ్ళు అనేక కళాశాలపై అనేక ఫిర్యాదులు కూడా చేశారు. నిత్యం తల వెంట్రుక కూడా ఫుడ్లో వస్తుందని, తిన్న తర్వాత కడుపు నొప్పి కూడా వస్తుందని, సరైన ఫుడ్ ఫెసిలిటీ తమకు అందట్లేదంటూ కూడా విద్యార్థులు అయితే ఆవేదన వ్యక్తం చేశారంటూ కూడా ఆర్ఐఓ కూడా తెలియజేసిన పరిస్థితి. తల్లిదండ్రుల వద్ద నుంచి లక్షలాది రూపాయలు ఫీజులు అధికంగా వసూలు చేస్తున్నారు, కానీ విద్యార్థుల విషయంలో మాత్రం సరైన స్థాయిలో చర్యలు తీసుకోవట్లేదంటూ కూడా అనేక అభియోగాలు కూడా వస్తున్నాయి. అయితే శ్రీ విశ్వ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలంటూ కూడా నేను ఎస్ఎఫ్ఐ నాయకులు కూడా డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో ఫుడ్ పాయిజన్ సంఘటన జరిగిన నేపథ్యంలో ఎంఈపీ పోలీసులు కూడా ఎంఈపీ సీఐ మాట్లాడుతూ శ్రీ విశ్వ యాజమాన్య నిర్లక్ష్యమే ఫుడ్ పాయిజన్కి కారణమంటూ కూడా కళాశాల యాజమాన్యంపై కేసు అయితే నమోదు చేశారు. అయితే ఇక్కడ మరొక ట్విస్ట్ అయితే బయటపడింది. శ్రీ విశ్వకి విశాఖ జిల్లాలో కూడా అనేక బ్రాంచ్లు ఉన్నాయి, స్కూళ్ళు, జూనియర్ కాలేజీలు కూడా అనేక ఉన్నాయి. అయితే అనుమతులు కొన్ని వాటికి ఉన్నాయి, అనుమతులు లేకుండా చాలా ప్రాంతాల వాళ్ళు బ్రాంచ్లు నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఇంటర్మీడియట్ అధికారులు ఏం చేస్తున్నారనే ప్రశ్న ప్రస్తుతం అయితే తలెత్తుతున్న పరిస్థితి ఉంది. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మీడియా హడావడి చేసినప్పుడు ఇంటర్మీడియట్ అధికారులు స్పందిస్తారా? ఒక ఫుడ్ పాయిజన్ జరిగి సుమారు 10 మంది విద్యార్థులు అయితే ప్రాణాలతో చెలగాటమాడుతున్న పరిస్థితి ఉంది. వారు ఎవరికి కూడా ప్రాణాపాయం లేకపోవడంతో ఇటు అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఒకవేళ విద్యార్థులకు ఏదైనా జరిగితే బాధ్యత ఎవరు నిర్వహిస్తారంటూ కూడా తల్లిదండ్రులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇన్ని రోజులు అనుమతులు లేకుండా కళాశాల నిర్వహిస్తూ ఉంటే చర్యలు తీసుకోవాల్సిన ఇంటర్ బోర్డు అధికారులు ఏం చేస్తున్నారంటూ కూడా ఎస్ఎఫ్ఐ నాయకులు కూడా డిమాండ్ చేసిన పరిస్థితి ఉంది. విద్యార్థుల ప్రాణాలతో, విద్యార్థుల జీవితాలు చెలగాటమాడుతున్న శ్రీ విశ్వ యాజమాన్యంపై కేసులు నమోదు చేసి వదిలేయడం కాకుండా యాజమాన్యాన్ని కూడా అరెస్ట్ చేయాలంటూ కూడా ఎస్ఎఫ్ఐ నాయకులు అయితే డిమాండ్ చేసిన పరిస్థితి ఉంది. గత 2023లో కూడా ఇదే విధంగా శ్రీ విశ్వపై TRUTHNEWS ఛానల్ వరుస కథనాలు అయితే ప్రచారం చేసింది. వందలాది మంది విద్యార్థుల్ని చిన్న తరగతి గదిలో కుక్కేస్తున్నారు. కనీసం వెలుతురు లేని రూమ్స్లో కూడా చాలా మందికి వసతి ఏర్పాటు చేస్తున్నారు. తల్లిదండ్రుల వద్ద లక్షలాది రూపాయల ఫీజులు వసూలు చేస్తున్నారంటూ కూడా TRUTHNEWS ఛానల్ అయితే వరుస కథనాలు ప్రచారం చేసింది. ఆ సమయంలో TRUTHNEWS కి అనేక బెదిరింపు కాల్స్ కూడా శ్రీ విశ్వ యాజమాన్యం చేసిందని చెప్పవచ్చు. తన సిబ్బందితో, సోషల్ మీడియా టీంతో TRUTHNEWS ఛానల్పై సోషల్ మీడియాలో విచ్చ ప్రచారం చేయించిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ నేపథ్యంలో సంవత్సరం తిరగకముందు శ్రీ విశ్వ దాష్టికాలు ఒక్కొక్కటిగా కూడా వెలుగులోకి వస్తున్నాయి. శ్రీ విశ్వ ఎండి పేరుకే ధర్మరాజు అయితే ఆయన చేస్తున్న అధర్మాలు కూడా TRUTHNEWS అయితే వరుస కథనాలు అయితే ప్రచారం చేసింది. TRUTHNEWS కథనాలకు అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చైల్డ్ కమిషన్ కూడా స్పందించింది, నోటీసులు కూడా జారీ చేసింది. అయితే ఇటీవలే 2 రోజుల క్రితం జరిగిన ఈ సంఘటన నేపథ్యంలో శ్రీ విశ్వకి అనుమతి లేకుండా కళాశాల నిర్వహిస్తున్న శ్రీ విశ్వకి ఇంటర్మీడియట్ బోర్డు అయితే షోకాజ్ నోటీసు జారీ చేసింది. 24 గంటల్లో సమాధానం కావాలంటూ కూడా కోరిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ఈ అంశంపై జిల్లా కలెక్టర్ కూడా చాలా సీరియస్ అయిన పరిస్థితి కూడా ఉంది. ఏదైనప్పటికీ కూడా అధికారులు తూతూ మంత్రంగా చర్యలు తీసుకుంటారు, లేదంటే విద్యార్థుల జీవితాలు దృష్టిలో పెట్టుకుని శ్రీ విశ్వ యాజమాన్యంపై సరైన చర్యలు తీసుకుంటారని వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.